Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో మా ఫ్రెండ్ సురేఖ వాళ్ళ వదిన జ్యోతి నర్సయ్య దంపతులు పొతంగల్లో వారి ఇంట్లో వైభవలక్ష్మి అమ్మవారి పూజ ఉద్యాపనను ఏ విధంగా చేశారు అని చెప్పి నేను మీకు ఈ వీడియోలో క్లుప్తంగా వివరించబోతున్నానండి. వీరు వచ్చేసి జ్యోతక్క అండి. పదకొండు వారాల పాటు వైభవలక్ష్మి అమ్మవారి పూజను చేసి పదకొండో వారం అమ్మవారి పూజ కార్యక్రమం యొక్క ఉద్యాపనను చేసిందండి. ఆ ఉద్యాపన రోజు ఏ విధంగా అమ్మవారిని అలంకరించి ఇంటికి ముత్తైదువులను పిలిచి పూజా కార్యక్రమాన్ని చేసిందో నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏ పూజ చేసినా ముందుగా పూజించేది విఘ్నేశ్వరుణ్ణే కదండి. అదేవిధంగా జ్యోతక్కయ్య కూడా ముందుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజించి తర్వాత అమ్మవారి పూజా కార్యక్రమాన్ని ప్రారంభించిందండి. యా రక్తాంబుజవాసిని విలాసిని చండాంసు తేజస్విని యా రక్తారుతిరాంబరా హరిసఖీ యా శ్రీ మనోహ్లాదిని యా రత్నాకరమంతనాత్ ప్రఘంటితా విష్ణో స్వయా గేహిని సా మాం పాతు మనోరమా భగవతి లక్ష్మీ చ పద్మావతి. ఎర్రని పద్మములో వసించినట్టి, అపూర్వమైన కాంతి కలిగినట్టి, అతి తేజస్సు కలిగినట్టి, ఎర్రని రూపము కలిగినట్టి, ఎర్రని వస్త్రములు ధరించినట్టి, విష్ణుమూర్తికి అతి ప్రియమైనటువంటి, మనస్సుకు ఆహ్లాదము కలిగించినట్టి, సముద్ర మంతనములో సాక్షాత్కరించినట్టి, విష్ణుమూర్తి భార్య అయినటువంటి, కమలములో జన్మించినట్టి, అందరిచే పూజించబడునట్టి శ్రీ లక్ష్మీదేవి రక్షించు అంటూ లక్ష్మీ స్తుతితే ఈ వైభవలక్ష్మి పూజ అమ్మవారి పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిందండి. వైభవలక్ష్మి అమ్మవారి పూజ ఉద్యాపన రోజున జ్యోతక్కయ్య ఎనిమిది రకాల హారతులతో అమ్మవారికి హారతులు ఇచ్చిందండి. అలాగే అష్టలక్ష్ములను అందంగా అలంకరించి ఇక్కడ ఆహ్వానించిందండి. ఈ పూజ అనంతరం అందరూ కలిసి అమ్మవారికి హారతి ఇచ్చారండి. నేను ముందు ముందు ఈ పూజ యొక్క విశేషాలు ఇంకా చెప్తూ ఉంటానండి. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మరి రావమ్మ మా ఇంటికి, మరి రావమ్మ మా ఇంటికి, కందనక గొందనక సిరి సంపతితో రావమ్మ, సిరి సంపతితో రావమ్మ. మంగళవారం శివ లక్ష్మి మరి రావమ్మ మా ఇంటికి.
ఎనిమిది రకాల హారతులు, అలాగే అష్టలక్ష్మి అమ్మవారిని ఆహ్వానించడం, తర్వాత చెప్పన్ భోగ్తో నైవేద్యం అంటే యాభై ఆరు రకాలతో యాభై ఆరు రకాల స్వీట్లతో అమ్మవారికి నైవేద్యాన్ని చూపించిందండి. ఏ విధంగా ఎనిమిది రకాల హారతులను ముత్తైదులంతా కలిసి ఇచ్చారో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వైభవలక్ష్మి దేవి పూజ ఉద్యాపన కార్యక్రమంలో భాగంగా ఎనిమిది రకాల మంగళకరమైన వస్తువులతో ముత్తైదులంతా కలిసి అమ్మవారికి హారతిచ్చారండి. అందులో భాగంగా కుంభహారతి, గోముఖ చక్రాలతో హారతి, తామర గింజలతో హారతి, గవ్వలతో హారతి, గాజులతో హారతి, నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్ములతో హారతి, గాజులతో హారతి, తామర గింజలతో హారతి, పుష్పాలతో అంటే పువ్వులతో హారతి. ఈ విధంగా ఎనిమిది రకాల మంగళకరమైన వస్తువులతో ముత్తైదులంతా కలిసి అమ్మవారికి హారతిచ్చారండి. జయ జయ మంగళహారతి నీకిదే, జయ శుభ మంగళహారతి, జయ జయ మంగళహారతి నీకిదే, జయ శుభ మంగళహారతి, సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిదే, జయ శుభ మంగళహారతి, సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. భక్తితో నిన్ను కొలచిన వారికి కోరిన వరములనిచ్చేవమ్మా, భక్తితో నిన్ను కొలచిన వారికి కోరిన వరములనిచ్చేవమ్మా, నిష్ఠతో పూజించే వారికి సకల సంపదలనొసగేవమ్మ మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిదే, జయ శుభ మంగళహారతి, సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. శుభకరమౌ నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి, శుభకరమౌ నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి, ముదముతో మా పూజలందుకొను మంగళమయ స్వరూపిణి మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి.
జయ జయ మంగళహారతి నీకిదే, జయ శుభ మంగళహారతి, సకల సౌభాగ్యవరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. ఈ విధంగా ముత్తైదులంతా కలిసి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో హారతినైతే ఇచ్చారండి. ఈ ఉద్యాపన కార్యక్రమంలో భాగంగా జ్యోతక్కయ్య ప్రతి ఒక్క ముత్తైదులకు పసుపు కుంకుమ వాయినాలనిచ్చి ఇంట్లో అందరికీ కూడా భోజనాలను పెట్టిందండి. ఇలా మనం ప్రతి ఒక్కరం కూడా ఇల్లునే దేవాలయంగా మార్చుకొని ఇంట్లో ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటే మన ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుందండి. ఇంట్లో కూడా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అందుకే ప్రతిరోజు కూడా ఇంట్లో దేవుని ముందట దీపం పెట్టడం మాత్రం ఎవ్వరు కూడా మర్చిపోకండి. మన ఇంట్లో దీపం పెట్టి పూజ చేయడం వల్ల ఇల్లు అనేది సుఖశాంతులతో ఉంటుందండి. ఇలా అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత అందరూ కూడా కలిసి పసుపు కుంకుమలతో వాయినాలు ఇచ్చి భోజనాలు కూడా చేశారండి. తర్వాత ఇక్కడ చెప్పన్ భోగ్తో తర్వాత అమ్మవారి అష్ట లక్ష్ముల యొక్క అలంకరణ ఏ విధంగా చేసిందో ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తానండి.
వస్తుందమ్మా వైభవలక్ష్మి, వస్తుందమ్మా వైభవలక్ష్మి, పాల సముద్రుని పుత్రికగా శ్రీ విష్ణు భగవాన్ ప్రియ సతిగా రావమ్మ తల్లి రావమ్మ, వైభవలక్ష్మి రావమ్మ, వైభవలక్ష్మి రావమ్మ.
ఇలా యాభై ఆరు రకాల స్వీట్లతో అమ్మవారికి నైవేద్యం పెట్టిందండి మా జ్యోతక్కయ్య. తర్వాత అష్టలక్ష్ములను ఎంత ఎంత అందంగా ఇక్కడ అలంకరించి పూజించిందో చూడండి. ముందుగా వచ్చేసి ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మి అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు, సంతానలక్ష్మి అమ్మవారు, ధైర్యలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారు, విద్యాలక్ష్మి అమ్మవారు. ఈ విధంగా ప్రతి ఒక్క అమ్మవారికి సంబంధించిన వస్తువులను అక్కడ పెట్టి అష్టలక్ష్మి దేవి అమ్మవార్ల పూజ కూడా చేసిందండి. జ్యోతక్కయ్య వైభవలక్ష్మి పూజ ఉద్యాపన కార్యక్రమంలో భాగంగా ఇంట్లో ఇలా అందంగా అలంకరణ చేసి ముత్తైదులను ఇంటికి ఆహ్వానించి పసుపు కుంకుమలను వాయినంగా ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా భోజనాలను పెట్టి ఈ పూజ కార్యక్రమాన్ని ముగించిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలాంటి ఎన్నో రకాల పూజ తర్వాత అలంకరణ యొక్క వీడియోలు నా ఛానల్లో ఉన్నాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో కొత్త కొత్త పాటలతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.